ISMART చే మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారములు. ISMART లోపల మనము పిన్ను ఏ విధంగా జనరేట్ చేసుకోవాలి, ఆ పిన్ను ఎలా వస్తుందని ఒకసారి చూద్దాం. ఇక్కడ నా ఐడిని లాగిన్ చేస్తున్నాను. లాగిన్ చేయగానే మనకు ఇలా మనకు డాష్ బోర్డ్ వస్తుంది. ఈ డాష్ బోర్డ్ లోపల మనం స్క్రీన్ కొంచెం పైకి జరుపుకోవాలి. పిన్ను చేసుకోవాలంటే మనకు ఇక్కడ my వాలెట్లో అమౌంట్ ఉండాలి. My వాలెట్లో అమౌంట్ ఎప్పుడు వస్తుంది? మన కంపెనీకి అమౌంట్ పే చేసినప్పుడు మనకి ఇందులో వస్తుంది. My వాలెట్లో అమౌంట్ వస్తుంది. My వాలెట్లో అమౌంట్ ఉంటేనే చేసుకోవచ్చు, లేదా పిన్ వాలెట్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. పిన్ వాలెట్ ఉంది కదా, నేను ఫ్రాంచైజ్ తీసుకున్నా కాబట్టి పిన్ వాలెట్ ఉంటుంది. ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకేమో పిన్ వాలెట్లు వస్తుంది, మిగతా వాళ్ళకంతా మై వాలెట్లు వస్తుంది. మై వాలెట్లో ఉండే అమౌంట్ తోటి పిన్ జనరేట్ చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవచ్చు అని మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మనకు 3 లైన్స్ ఉన్నాయి కదా, 3 లైన్స్ టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పిన్స్ కనిపిస్తుంది కదా, పిన్స్ టచ్ చేయాలి. టచ్ చేశాక ఇక్కడ జనరేట్ పిన్ అని ఉంది చూడండి, జనరేట్ పిన్, ఇది జనరేట్ పిన్ టచ్ చేయాలి. టచ్ చేశాక ఇక్కడ పైన న్యూ పిన్ అని ఉంది. ఇవన్నీ పిన్నులు చేసినటువంటి అన్నట్టు. ఇక్కడ న్యూ పిన్ ఉంది చూడండి, దాన్ని టచ్ చేయాలి. న్యూ పిన్ టచ్ చేశాను. ఇక్కడ వాలెట్ లోపల బ్యాలెన్స్ ఉంటేనేమో చూపించుతుంది. ఇదే బాక్స్ను మనము టచ్ చేస్తే రెండోది పిన్ వాలెట్ కూడా ఉంటుంది. ఇందులోనే రెండు ఆప్షన్ ఉంటాయి, రెండు ఆప్షన్ ఉంటాయి చూడండి. నాకు పిన్ వాలెట్ 5,770, 707 రూపాయలు ఉన్నాయి. మై వాలెట్లో ఏం లేదు. ఇప్పుడు నేను పిన్ వాలెట్ ఫ్రాంచైజ్ తీసుకున్నా కాబట్టి నాకు ఇందులో అమౌంట్ ఉంది. ఇప్పుడు నేను పిన్ వాలెట్ టచ్ చేస్తున్నాను. ఇక్కడ రివార్డ్ పాయింట్స్ వస్తాయి. ఇక్కడ సెలెక్ట్ ప్యాకేజ్ అని ఉంది చూడండి, సెలెక్ట్ ప్యాకేజ్ టచ్ చేయండి. తర్వాత ఎన్ని నెంబర్, ఎన్ని పిన్స్ కావాలని చేసుకోండి, ట్రాన్సాక్షన్ చేసుకోండి. ఒకటి చేసి చూపిస్తాను. ఇప్పుడు 666 ఒకటి చేస్తాను. 666 ప్యాకేజీ. ఇక్కడ ప్యాకేజీలు మనకి ఏ ప్యాకేజ్ అంటే ఇక్కడ చూడొచ్చు. 999, 333, 666. ఈ 666 జనవరి 31 క్లోజ్ అవుతుంది. ఆ 999, 3000, 10,000, 50,009 స్పెషల్ ప్యాకేజీ. ఇది ఫిబ్రవరి నెల ఒకటి మాత్రమే ఉంటుంది, తర్వాత ఉండదు ఆ ప్యాకేజీ. ఈ ప్యాకేజీ జనవరి 30 లోపల క్లోజ్ అయిపోతుంది, తర్వాత ఉండదు. ఉన్నా కూడా దాన్ని చేయకూడదు. ఓకే, ఇప్పుడు నేను 666 చేస్తున్నాను. ఓకే, ఎన్ని పిన్స్ మనకు అవసరమని అడుగుతుంది. పిన్స్ ఇక్కడ చూడాలి, ఒక పిన్ను అవసరం. ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఖచ్చితంగా మనం మొదలే పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే తర్వాత మనం పెట్టుకున్న తర్వాత అవుతుంది. ఇక్కడ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఫస్ట్ పెట్టుకున్న వాళ్ళకు ఓకే, పెట్టుకోకపోతే పెట్టుకొని మనం ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసుకున్నా కాబట్టి ఇక్కడ ఓకే చేశాను. సబ్మిట్ కొడుతున్నాను. కొట్టగానే ఇది రివార్డ్ పాయింట్స్ చూడకండి, రివార్డ్ పాయింట్ మనకు అవసరం లేనిది. ఇక్కడ ఇది కాదు మనకు, ఇది ప్యాకేజ్ చూసుకోండి, ప్యాకేజ్ మోస్ట్ ఇంపార్టెంట్. సబ్మిట్ కొడుతున్నాను, కొట్టగానే పిన్ జనరేట్ అవుతుంది. సింపుల్గా ఉంటుంది. ఆల్రెడీ ఒక పెన్ ఉంది, ఇప్పుడు ఒకటి మళ్ళీ పిన్ చేశాను. ఆల్రెడీ ఉన్నాయి పిన్నులు. ఇప్పుడు చేసిన పిన్ కిందకు వస్తుంది, మనం చేసిన పిన్. ఈ పిన్నును వేరే వాళ్ళకు మనం ట్రాన్స్ఫర్ చేయాలంటే వాళ్ళ ఐడి నెంబర్ ఉండాలి, మన ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఉండాలి. వాళ్ళ ఐడి కూడా జాయిన్ అయినటువంటి పర్సన్కి వస్తుంది. కొత్త పర్సన్ మాత్రం కాపీ పేస్ట్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఇది మనం పిన్ జనరేట్ చేసుకొని ఇతరులకు పంపించేది. పిన్ కాపీ ఎలా చేయాలంటే ఈ పిన్ పైన మనం నొక్కి పెట్టాలి. నొక్కి పెడితే కాపీ అని వస్తుంది. కాపీ ఎవరికైతే పంపించాలనుకుంటున్నామో వాళ్ళ వాట్సాప్ ఓపెన్ చేయాలి. వాట్సాప్ ఓపెన్ చేసి ఇక్కడ సెండ్ చేయాలి. పేస్ట్, సెండ్, ఓకే, వాళ్ళకి వెళ్ళిపోయింది. ఇలా ఇలా పంపించుకోవాలి. ఓకేనా? ఈ రకంగా మనం చేసుకోవచ్చు. Thank you. Pin generate ఎలా చేసుకోవాలనేది వీడియోలో చెప్పడం జరిగింది. Thank you, thank you everybody.